ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశంలో ఒకడు చంపబడి పొలములో పడియుండుట కనబడునప్పుడు వాణి చంపినవాడెవడో అది తెలియకయుండిన ఎడల నీ పెద్దలను నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడిన వాని చుట్టూనున్న పురముల దూరము కొలిపింపవలెను ఏ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఈర్వని పెయ్యను తీసుకొని దున్నబడకయు విత్తబడకయునున్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకొని అక్కడ అనగా ఆ లోయలో ఆ పెయ్య మెడను విరగతీయవలెను అప్పుడు యాజకులైన లేవీలు దగ్గరకు రావలెను యహోవాను సేవించి యహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకొనెను గనుక వారి నోటి మాట చేత ప్రతి వివాదమును దెబ్బ విషయమైన ప్రతి వ్యాజ్యమును విమర్శింపబడవలను అప్పుడు ఆ శవమును సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరగతీయబడిన ఆ పెయ్య పైని తమ చేతులు కడుగుకొని మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు మా కన్నులు ఇది చూడలేదు యహోవా నీవు విమోచించిన నీ జనమైన ఇస్రాయేళ్ల నిమిత్తము ప్రాయశ్చిత్తము కలగనిమ్ము నీ జనమైన ఇస్రాయేళ్ల మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను అప్పుడు ప్రాణము తీసిన దోషమునకు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అట్లు నీవు యహోవా దృష్టికి యథార్థమైనది చేయనప్పుడు నీ మధ్య నుండి నిర్దోషి యొక్క ప్రాణము ని నిర్దోషి యొక్క ప్రాణము విషయమైన దోషమును పరిహరించదు నీవు శత్రువులతో యుద్ధము చేయబోవునప్పుడు నీ దేవుడైన యహోవా నీ చేతికి వారిని అప్పగించిన తరువాత వారిని చెరపట్టి ఆ చెరపట్టబడిన వారిలో రూపవతి అయిన దాన్ని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లి చేసుకున్న మనస్సయ్యి నీ ఇంట ఆమెను చేర్చుకొనిన తరువాత ఆమె తల క్షౌరము చేయించుకొని గోళ్లను తీయించుకొని తన చెరపట్టని బట్టలు తీసివేసి నీ ఇంట నివసించి ఒక నెల దినములు తన తండ్రులను గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవియవలె తరువాత నీవు ఆమె ఎద్దుకు పోయి ఆమెను పెళ్లి చేసుకొనవచ్చును ఆమె నీకు భార్య ఆగును నీవు ఆమె వలన సంతృష్టి ఎడల ఆమె మనసుకు వచ్చిన చోటికి ఆమెను సాగనంప వలనే గానీ ఆమెను ఎంత మాత్రమును వెండికి అమ్మకూడదు నీవు ఆమెను అవమాన పరిస్థితి గనుక ఆమెను దాసివలే చూడకూడదు ప్రేమింపబడినదొకతయు ద్వేషింపబడినదొకతయు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి ప్రేమింపబడినది ద్వేషింపబడినది వాని వలన బిడ్డలు కని జ్యేష్ఠు కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యంగా ఇచ్చువా ఇచ్చునాడు ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగం ఇచ్చి దానిని జ్యేష్ఠునిగా ఎంచవలెను వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠాత్వాధికారము వీనిదే ఒకని కుమారుడు మొండివాడై తిరుగుబడి తండ్రి మాట గాని తల్లి గాని వెనకయుండి వారు అతని శిక్షించిన తరువాతయును అతడు వారికి విధేయుడై కాకపోయిన ఎడలా అతని తల్లిదండ్రులు అతని పట్టుకొని ఊరి గమని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు తీసుకుని వచ్చి మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు మా మాట వెనక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలను అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలెను అట్లు ఆ చెడుతనమును మీ మధ్య నుండి పరిహరించుదువు అప్పుడు ఇస్రాయల్లందరూ విని భయపడుదురు మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వేలాడదీసిన ఎడల అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలవ కూడదు వేలారదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనక నీ దేవుడేని స్వాస్థ్యముగా అస్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచుకున్నట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను ఆమెన్